Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Jubilee Hills BRS MLA Maganti గోపినాథ్కి సీరియస్గా ఉంది. AIG హాస్పిటల్లో ఆయన అడ్మిట్ అయినప్పటి నుంచి కూడా రకరకాల వార్తలు వచ్చినటువంటి సందర్భంలో ఎట్టకేలకు దీనికి సంబంధించి అక్కడికి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రి హరీష్ రావు కానీ, దాసోజు శ్రవణ్ కానీ వీళ్ళంతా ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అతని పరిస్థితి కొంత క్రిటికల్గా ఉంది, వెంటిలేటర్ పైన చికిత్స కొనసాగిస్తున్నారు. 48 అవర్స్ వరకు ఏం చెప్పలేని పరిస్థితి నెలకొంది. బట్ బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తామంటూ కూడా వైద్యులు చెప్పారు. సో ప్రజలందరూ కూడా ఆయన త్వరగా కోలుకోవడానికి ప్రార్థించాలంటూ కూడా ఒక క్లారిటీ ఇచ్చినటువంటి సందర్భంలో సో ప్రస్తుతానికి ఆయన తీవ్ర సీరియస్ కండిషన్లోనే అక్కడ ఉన్నట్టుగా కనపడుతుంది. అంతకు మించి ఇంకా వేరే రూమర్స్ కూడా వస్తున్నటువంటి రూమర్స్కి ఎలాంటి తావులేదనేటువంటి విషయం వారు చెప్పిన దాని ప్రకారం అయితే మనకు అర్థమవుతుంది. అయితే AIG హాస్పిటల్ వద్ద ఎంతమంది అక్కడికి చేరుకోవడం జరిగింది, ఎంత హుటాహుటిన ఎందుకంతమంది అక్కడికి రావడం జరిగింది, దీనికి సంబంధించిన అనేక ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్న సందర్భంలో వాళ్ళు క్లారిటీ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. ఇప్పటికీ AIG హాస్పిటల్లో ఇంకెవరెవరు ఉన్నారు, మాగంటి గోపీనాథ్ గారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకున్నారు, వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. మా ప్రతినిధి ప్రేమ్ AIG హాస్పిటల్ వద్ద లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ ప్రేమ్, ప్రస్తుతం ఏంటి అక్కడ తాజా పరిస్థితి? వచ్చిన బీఆర్ఎస్ నేతలందరూ కూడా వెళ్ళిపోయారా, ఇంకా ఉన్నారా, అప్డేట్స్ ఏంటి?
రైట్ సాయి, ప్రస్తుతం మనం AIG హాస్పిటల్ దగ్గర ఉన్నాం. గచ్చిబౌలిలో ఉన్న AIG దగ్గర చాలా ఉద్రిక్తమైన పరిస్థితి, టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ఎందుకంటే జూబ్లీ హిల్స్ కి సంబంధించిన ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతి చెందిందనే వార్త దవనంలాగా వ్యాపించడంతో పాటు అక్కడ ఉన్న వారంతా సోషల్ మీడియాలో కూడా అది చక్కర్లు కొడుతున్న పరిస్థితుల్లో మా కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి హరీష్ రావు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కావచ్చు, మరికొంతమంది కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు కావచ్చు, చాలా మంది ప్రజాప్రతినిధులంతా కూడా వచ్చి మీడియాకు ఒక బ్రీఫింగ్ అయితే ఇవ్వడం చూస్తున్నాం. అయితే అఫీషియల్ గా హాస్పిటల్ కి సంబంధించిన హెల్త్ బులెటిన్ ఏది ఇప్పటి వరకు బయటికి రాలే. కానీ వీరందరూ కూడా చాలా స్పష్టంగా క్లియర్ గా చెప్పిన విషయం ఏంటంటే తను నిజానికి చాలా క్రిటికల్ పొజిషన్ లోనే ఉండే, మధ్యాహ్నం హార్ట్ అటాక్ వస్తే తను వెంటనే ఇక్కడికి AIGకి అయితే తరలించారు. ఇక్కడ నుంచి డాక్టర్లు మెరుగైన వైద్య సదుపాయాలు అయితే అందిస్తున్నారు. ప్రస్తుతం కూడా ఐసీయూలో ఉన్నాడు, రెస్పాండ్ అవుతున్నాడు. అందరూ కూడా స్పష్టంగా అతను చనిపోయిందని సోషల్ మీడియాలో అదేవిధంగా కొన్ని మీడియా ఛానల్స్ లో చనిపోయిందనే వార్తలు వచ్చిన నేపథ్యంలో వారు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఫ్యాక్ట్ చెక్ చేయకుండా ఇలాంటి వార్తలు బయటికి పంపించడం వల్ల ప్రజలు గందరగోళానికి గురయ్యే పరిస్థితి ఉందని చెప్పి వారందరూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు కూడా చాలా స్పష్టంగా చెప్పిండు, డాక్టర్లు చాలా చక్కగా ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు, ఇంకా ఒక 48 గంటలు అబ్జర్వేషన్ లో పెట్టాలి, ఎందుకంటే తనున్న పొజిషన్ అట్లాంటిది, చాలా క్రిటికల్ పొజిషన్ లో ఇప్పుడు ఐసీయూలో అది చికిత్సలు అయితే అందిస్తున్నారని చెప్తున్నారు. అయితే దీనిపైన ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరైతే అభిమానులు ఉంటారో, కుటుంబ సభ్యులు ఉంటారో, అదేవిధంగా బీఆర్ఎస్ సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేయడం. మరొక వైపు ఏదైతే బోరబండలో మనం చూసాం, సర్దార్ కి సంబంధించి ఆత్మహత్య చేసుకున్నప్పటి నుంచి కూడా మాగంటి గోపీనాథ్ భోజనం చేయకుండా తను చనిపోయింది, అంటే కుడిభుజం పోయింది. తనకు సంబంధించి సర్దార్ ఆత్మహత్య చేసుకున్నప్పటి నుంచి కూడా తను కొంత మానసికంగా వ్యధకు గురయ్యిండ్రని చెప్పి వీరందరూ కూడా చెప్పడం, ఏదైతే ఎమ్మెల్సీ శ్రవణ్ చెప్పడం మనకు చాలా అంటే అర్థమవుతుంది. అతను చనిపోయినప్పటి నుంచి కూడా ఇదే పరిస్థితి. అతను భోజనం కూడా సరిగ్గా చేయకుండా అనారోగ్యానికి గురైండు. ఆల్రెడీ ఆయన కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న క్రమంలోనే సర్దార్ మృతి చెందడాన్ని మాగంటి గోపీనాథ్ జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే కుడి భుజం తమ్ముళ్లాగా ఉండేటోడు, తను చనిపోయిన తర్వాత మాగంటి గోపీనాథ్ చాలా ఇబ్బందులకు గురైండు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఈ క్రమంలోనే నిన్న కూడా కౌన్సిల్లో తన ఎవరైతే బాబా ఫసీయుద్దీన్ అక్కడ బోరబండ కార్పొరేటర్ ఉన్నారో తనకు సంబంధించి అక్కడ తన పైన కేసు నమోదు కాకపోవడం, పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు అని చెప్పి ఏదైతే తాత్కారం చేస్తున్నారో దీనిపైన కూడా కొంత ఆయన కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు కూడా పలుసార్లు ఫోన్లు చేసి ఆవేదన వ్యక్తం చేసినట్లు. ఎందుకంటే తన కుడి భుజమైన సర్దార్ చనిపోవడం, అది కూడా బాబా ఫసీయుద్దీన్ వల్లనే చనిపోయినరనే ఆరోపణలు వారు చేసిన నేపథ్యంలో పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకోలేదు. తను కౌన్సిల్ కి వస్తే ఒక బీజేపీ ఎమ్మెల్యే, బీజేపీకి సంబంధించిన నేత రఘునందన్ కూడా తనకు ఒత్తాసు పలుకుతూ మాట్లాడడాన్ని జీర్ణించుకోలేకపోయినారు. దానివల్లనే ఈయన ఇంత అనారోగ్యానికి గురై ఇలా ఆసుపత్రి పాలైన సంఘటన జరిగిందని చెప్పి కూడా దాస శ్రవణ్ కూడా, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు కూడా మీడియాకు బ్రీఫింగ్ చేయడం చూస్తున్నాం. అయితే మొదటి నుంచి 3:30 గంటల నుంచి, ఈ రోజు 3:30 గంటలకు ఆసుపత్రికి వచ్చి చేరినప్పటి నుంచి కూడా తను చనిపోయిందనే వార్త దవనంలో వ్యాపించి చాలా మంది కార్యకర్తలు ఆందోళనకు గురయ్యారు. తన అభిమానులంతా కూడా ఆసుపత్రికి వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వారంతా కూడా ఆ పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చి చూస్తున్నారు మొత్తం కూడా. అంటే ఆయన హెల్త్ బులెటిన్ కావచ్చు, అదేవిధంగా దానికి సంబంధించి మొత్తం వివరాలు మనం చూడవచ్చు. ఆసుపత్రి ముందు మొత్తం కూడా అదే నెలకొంది. అంటే తనకు సంబంధించిన అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ నేతలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఆరా తీస్తున్న పరిస్థితి. నిజానికి ఏం జరిగింది అనే విషయము పక్కన పెడితే చనిపోయిండు అనే వార్త అది బయట విస్తృతంగా స్ప్రెడ్ కావడమే దీనికి ప్రధానంగా కారణంగా కనిపిస్తుంది. మనం చూడొచ్చు ఆసుపత్రి దగ్గర మొత్తం కూడా ట్రాఫిక్ జామ్, అదేవిధంగా నేతల రాకపోకలు ఎక్కువైపోయినాయి. బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలందరూ కూడా పెద్ద ఎత్తున ఆసుపత్రి వద్దకు చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ట్రాఫిక్ ని కూడా కంట్రోల్ చేస్తున్న పరిస్థితి. అయితే తనకు సంబంధించిన అఫీషియల్ హెల్త్ బులెటిన్ మాత్రం ఇంకా విడుదల కావాల్సి ఉంది. దీనికి సంబంధించి కూడా ఆసుపత్రి నుంచి మరికొన్ని గంటల్లోనే హెల్త్ బులెటిన్ రిలీజ్ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. నేతలు ఒక్కొక్కరుగా పోతున్నారు. దాదాపు హరీష్ రావు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఇలా వచ్చిన వారందరూ కూడా ఇప్పటికైతే వెళ్ళిపోయారు. అంటే నిలకడగా ఉందనే ఒక క్లారిటీ వచ్చిన తర్వాతనే వారంతా కూడా హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళారు. ఇప్పుడు వచ్చిన నాయకులందరూ కూడా చెప్తున్నారు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైతే బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలంతా కూడా ఒకటే చెప్తున్నారు, చాలా నిలకడగా ఉంది, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. అయితే వేచి చూడాల్సి ఉంది, దేనికంటే కేవలం ఆసుపత్రి నుంచి రావాల్సిన హెల్త్ బులెటిన్ రిలీజ్ అయితేనే మనకు ఒక క్లారిటీ, అంటే ఎలా ఉంది తన ఆరోగ్య పరిస్థితి అనేది మాత్రం దానిపైన మన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Sai.
Right, thank you Prem. So మొత్తానికి అది ప్రస్తుతం AIG హాస్పిటల్ వద్ద అయితే కొంత ఇంతకుముందు వరకు హడావిడి ఉన్నటువంటి సందర్భం నుంచి ఇప్పుడు కొంత అక్కడ స్తబ్దుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. వచ్చినటువంటి టీఆర్ఎస్ నేతలందరూ కూడా, బీఆర్ఎస్ నేతలందరూ కూడా అక్కడికి వెళ్ళి లోపల పరిస్థితిని గమనించినటువంటి తర్వాత 48 అవర్స్ వరకు నిలకడగానే ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి విషయం తెలిసిన తర్వాత అక్కడి నుంచి నేరుగా ఎవరింటికి వాళ్ళు వెళ్తున్నట్టుగా అయితే కనపడుతుంది. ప్రస్తుతానికి AIG హాస్పిటల్ వద్ద మాగంటి గోపినాథ్కి చికిత్స కొనసాగుతుంది. కొంత సివియర్గా ఉన్నప్పటికీ కూడా వైద్యులు తీవ్ర స్థాయిలో, పూర్తి స్థాయిలో అన్ని రకాల వైద్య సదుపాయాలతోటి చికిత్సను కొనసాగిస్తున్నట్టుగా అయితే అప్డేట్ తెలుస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.